హాయ్, హలో, నమస్తే. My name is Ganesh. Welcome to YouTube channel kathanveshi.
Prashanth Grandhi తను కోరుకున్నదే ఈ వీడియో.
ప్రజల రక్షణార్థం viswakarmaచే నిర్మించబడిన విశ్వనగరం 3500 సంవత్సరాల క్రితం ఏర్పడిన మహాసునామీలో నాశనమైన ఎన్నో కట్టడాలలో ఒకటైన అద్భుత నగరం, srikrishnuడిచే పరిపాలించబడిన సుందర స్వర్ణ నగరం మన ఈ ద్వారక. ఒక తండ్రి కోపం.
ఒక తండ్రి కోపం.
శ్రీ మహావిష్ణువు ప్రతిబింబం srikrishnuడు తాను అవతరించడానికి గల మొదటి కారణం కంసుని వధ. ఆ వధ జరిగిన క్షణం మరువలేనిది. srikrishnuడు సైతం ఓడించడానికి కష్టసాధ్యమైన గొప్ప శత్రువుని కానుకగా ఇచ్చిన క్షణమది. తనే జరాసంధుడు. జరాసంధుడు స్వయానా కంసునికి తన ఇరువురి పిల్లలని ఇచ్చి పెళ్లి చేసిన మామ. తన అల్లుడి మరణానికి ప్రతీకారంగా నిత్యం మధురపై దాడి చేస్తూ ఉండేవాడు. జనన మరణాలు కర్మలపై ఆధారపడి ఉంటాయని తెలిసినా తన మీద ఉన్న కోపంతో తన ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న జరాసంధుణ్ణి చంపటం కంటే ముందు తన జనాల్ని కాపాడటం ముఖ్యమని భావించిన srikrishnuడు సముద్రుణ్ణి పిలిచి గోమతీ నది మరియు అరేబియా సముద్రం కలిసే కౌశతలి అనే ప్రదేశంలో 96 కిలోమీటర్ల భూభాగాన్ని ద్వారక నిర్మాణం కోసం viswakarmaకు ఇచ్చారు. viswakarma ఇప్పటి వరకు తను నిర్మించిన కట్టడాలలో అద్భుతమైనది మరియు తనకెంతో ఇష్టమైనది రావణ బ్రహ్మచే పరిపాలించబడిన స్వర్ణలంక. స్వయంగా మాధవుడే ఒక విశ్వనగరాన్ని తన కోసం నిర్మించి ఇవ్వమని అడగడం viswakarmaకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కూడా కలిగించింది. తను నిర్మించిన స్వర్ణలంకను ఒక్క క్షణం జ్ఞప్తికి తెచ్చుకుని అంతకు మించిన స్వర్ణ నగరాన్ని నిర్మించాలనే దృఢ సంకల్పంతో దీర్ఘ చతురస్రాకారంతో 6 విభాగాలతో రాతి శిలలతో అద్భుతమైన స్వర్ణ నగరాన్ని రూపొందించారు viswakarma ఒక్క రోజులో. ఈ నగరాన్ని రాజధానిగా చేసుకుని srikrishnuడు పరిపాలన సాగించేవారు. ద్వారక నగరంలో యాదవ రాజులందరూ కలిసి 10 లక్షల జనాభాతో నివసించేవారు. అంతటి జనాభాకి సరిపోయే విధముగా నేటి మన ఆధునిక ప్రపంచంలో ఉన్న పరిజ్ఞానాన్ని మించి ఆ నగర నిర్మాణాన్ని చేశారు viswakarma. ఎన్నో రాజకోటలు, ఉద్యానవనాలు, రహదారులు, వ్యాపార సముదాయాలు, వినోద కార్యక్రమాలు నిర్వహించే కళాక్షేత్రాలు స్వర్ణమయంతో నిండి ఉన్నదే అద్భుత ద్వారక. అటువంటి ద్వారకకు సాక్షి అర్జునుడే అని వివరించెను మహాభారతంలో. అటువంటి ద్వారకకు ప్రజలెవ్వరన్నా చేరాలంటే ఉన్న ఏకైక మార్గం నౌకా మార్గం మాత్రమే. మొత్తం ద్వారక అంతటినీ అత్యున్నతమైన నారాయణీ సేన రక్షణలో ఉండేది. ఒక తల్లి కన్నీరు.
ఒక తల్లి కన్నీరు.
మహాభారత సంగ్రామం అనంతరం ధర్మరాజు పట్టాభిషేకం జరుగుతున్న రోజది. అగ్రతాంబూలం srikrishnuడికి ఇవ్వబోతున్న తరుణమది. ఆ సభలోకి ఒక స్త్రీమూర్తి ప్రవేశించింది. ఆమె చూడడానికి రాజవస్త్రాలలో రాజమాతలా కనిపిస్తూ ఉంది. కానీ తన కన్నీరుతో కంటికి కట్టిన పట్టా మొత్తం తడిచిపోయింది. శోకసంద్రంతో srikrishnuడు ఎదుటికి చేరింది. ఆమె ఎవరో కాదు, పరమశివుడి వరప్రసాదంతో 100 మంది కౌరులకు జన్మనిచ్చిన రాజమాత గాంధారీదేవి. ఆమె srikrishnuడితో, ఓ యదునందన, నీ మాటని కాదని అర్జునుడి గాండీవం నుంచి ఒక్క శస్త్రమైనా బయటకు వస్తుందా? అసలు ఈ మొత్తం సృష్టిలో ఏ కర్మ ఫలితమైనా మార్చగల శక్తి నీకు కాక ఇంకెవరికైనా ఉందా? విదురుని మాటలో చెప్పాలంటే మహాభారతమంతా సుదర్శన చక్రమే తిరుగుతుంది. మొత్తం నువ్వే చేశావు మాధవ. ఓ మాధవ, ఇదే నా శాపం. నా కుమారులు ఎలాగైతే నా కళ్ళ ముందే మరణించారో అలాగే నీ కుమారులు, నీ బంధువర్గం, నీ యాదవ వంశమంతా నీ కళ్ళ ముందే కనుమరుగైపోతుంది. ద్వారక జల సమాధి అవుతుంది. ఆ మాటలు విన్న అర్జునుడు, మాతా గాంధారి, మీరిచ్చిన శాప ఫలితం మీరు ఊహించగలరా? srikrishnuడి అంతమంటే ఈ యుగాంతమే. అర్జున, శాంతి అని krishnuడు పలికి గాంధారీ మాత చేతిని స్పృశించెను. ఆ స్పర్శతో గాంధారీమాత బాధ తొలగిపోయి వాస్తవికతను అర్థం చేసుకుని, srikrishna, నా తప్పును క్షమించు అంటూ మరింత రోదించసాగింది. మాత, నీ మాతృహృదయాన్ని నేను అర్థం చేసుకోగలను, చింతించతగదు. ధర్మ సంస్థాపనార్థం నీ కుమారుల్ని చంపించాను, కానీ తన మీద నాకు ఎటువంటి కోపమూ లేదు. కానీ నీ కోసం ఈ వసుదేవతనయుడైన srikrishnuడు నీకిస్తున్న వాగ్దానమిది. నా అంత్యకాలంలో ఖచ్చితంగా నీ శాపాన్ని నేను స్వీకరిస్తాను మాత. చరిత్రకు ఆనవాలుగా మిగిలిన శిథిలాలు.
చరిత్రకు ఆనవాలుగా మిగిలిన శిథిలాలు.
ఆ కన్నీటి శాప ఫలితమే స్వర్ణ నిర్మితమైన ద్వారక అరేబియా సముద్రంలో జల సమాధి అయిపోయింది. కానీ ఇప్పటికీ ఎన్నో ఆధారాల్ని విడిచే వెళ్ళింది. అంతటి మహాచరిత్ర ఉన్న ద్వారక ఆధారాల్ని వెతకటానికి 1963లో ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆశించిన ఫలితాన్ని ఎందుకో అందుకోలేకపోయారు. ఆ సమయంలో సముద్ర అన్వేషకునకు తగిన పరిజ్ఞానం, ధనాన్ని వెచ్చించే ఆర్థిక పరిస్థితుల్లో మన ప్రభుత్వం లేదు. ఈ విషయంలో డాక్టర్ ఎస్ఆర్ రావు గారు అదృష్టవంతుడనే చెప్పాలి. 1979 అరేబియా సముద్రం పైన మరియు చుట్టూ ఉన్న ప్రాంతాలపై పరిశోధన చేసే అవకాశం మరియు 80,000 రూపాయలు గ్రాంట్ను ప్రభుత్వం ఆయనకు ఇచ్చింది. మొదటి రావుగారి బృందం అరేబియా సముద్రంపై స్థానికంగా ఉన్న గజ ఈతగాళ్లతో వెతికించారు. కానీ రావుగారి డైరెక్షన్లో వెతికిన గజ ఈతగాళ్లకి ఆనాటి నాణాలు మరియు చిన్న చిన్న శిలలు తప్ప ఏమీ లభించలేదు. కానీ రావుగారు ప్రయత్నం ఆపలేదు. ప్రస్తుతం ద్వారక ఆలయం ఉన్న ప్రాంతానికి దగ్గరలో ఒక పాత పంచాయతీ ఆఫీస్ ఓల్డ్ ఆర్నమెంట్గా గుర్తించి దానిపై పరిశోధన జరిపారు. ఇక్కడే ఒక అద్భుతం ఆవిష్కరించబడినది. అది పంచాయతీ ఆఫీస్ కాదు, మన చరిత్రకి ఆనవాలు. ఆ ఆఫీస్ని మొత్తం కూల్చి అక్కడే పరిశోధన చేశారు. అక్కడ ఒక పెద్ద రాతి శిలతో నిర్మించిన బేస్ కనిపించింది. మొదట ఆ రాతి శిలతో నిర్మించిన బేస్ని పట్టించుకోలేదు. కానీ తర్వాత దాని కింద ఏదో ఉంది అన్న ఆలోచనతో ఆ బేస్ని తొలగించి చూశారు. అది ఒక పెద్ద గుంతలా కనిపించింది. కానీ మొదట దానిని రావుగారు ఒక పెద్ద బావి అనుకున్నారు. కానీ మరిన్ని పరిశోధన చేసిన తర్వాత తేలింది, అది పెద్ద గుంత కాదు, బావి కాదు, విష్ణాలయం. ఆ విష్ణాలయం కింద మరొక చిన్న ఆలయం కూడా నిర్మితమై ఉన్నది. మొత్తానికి రావుగారు ఇచ్చిన నివేదిక ప్రకారం ఆ పంచాయతీ ఆఫీస్ కింద 3 ఆలయాలు ఉన్నాయి. మొదటి ఆలయం ఆ రాతి శిలతో నిర్మితమైన బేస్ అయితే, ఆ బేస్ కింద ఉన్నది రెండవ ఆలయం. ఆ విష్ణాలయం కింద మరొక ఆలయం ఉన్నవి. ఆ ఆలయాలలో ఉన్న చిన్న చిన్న రాళ్లను, విగ్రహాలని కార్బన్ డేటింగ్ చేసి ఆ నివేదికను ప్రభుత్వానికి అందజేశారు రావుగారు. రావుగారే మొదటి ద్వారకను అన్వేషించిన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెడ్. ఆయన నివేదిక ప్రకారం ఆ శిలలు కనీసం 3500 సంవత్సరాల క్రితంవి. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం, సింధు నాగరికత అత్యంత పురాతనమైన నాగరికత. ఆ నాగరికత ఏర్పడి 1700 సంవత్సరాల నుంచి 2500 సంవత్సరాల క్రితంది. ఎంతో గొప్పది, అధునాతనమైనది అని చెప్పుకునే ఈజిప్ట్ నాగరికత మొదలై 3000 సంవత్సరాల క్రితం. కానీ ఈ ద్వాపర యుగం నాటి నాగరికత మనకు దొరికిన ఆధారం ప్రకారం ఇప్పటి వరకు 3500 సంవత్సరాలది. కానీ అప్పటికి కూడా ప్రపంచం ఎందుకో మన నాగరికతను అంగీకరించలేదు. అనుకోని సంఘటన 2001 National Institute of Oceanography Goa సంబంధించిన విద్యార్థులు కొంతమంది సముద్రం పైనున్న కాలుష్యాన్ని నివారించటం మరియు సముద్ర రక్షణ కోసం పరిశోధన చేస్తూ అరేబియా సముద్రంలో తీరం నుంచి 7 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి పరిశోధన చేస్తున్నారు.
అనుకోని సంఘటన.
వాళ్ళ పరిశోధనలో అనుకోకుండా ఒక అద్భుత నగరం వెలుగు చూసినది. రహదారులు, అద్భుత కట్టడాలు, శిలా సంపద, శ్రీమన్నారాయణ విగ్రహాలు, నాణాలు ఎన్నో బయటపడ్డవి. 7 కిలోమీటర్ల పొడవు, 3 కిలోమీటర్ల వెడల్పు ఉన్న అత్యంత పెద్ద నగరాలు కూడా వాళ్ళ అన్వేషణలో బయటపడినవి. అక్కడి నుంచి ఉన్న వస్తువులని తీసుకుని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పంపించి కార్బన్ డేటింగ్ టెస్ట్ చేయించారు. రావు గారు ఇచ్చిన నివేదిక ప్రకారం ఇది 3500కు సంబంధించిన కాలం నాటిదని ఆ విద్యార్థులు అనుకున్నారు. కానీ ఆ శిలలు కార్బన్ డేటింగ్ చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే ఆ శిలలు 9000 సంవత్సరాల క్రితానివని ప్రయోగాలతో నిరూపితమైనది. అంటే సరిగ్గా మహాభారత యుద్ధం జరిగిన సమయం. మన ప్రభుత్వం కూడా 2007 తర్వాత ద్వారక పైన పరిశోధనలని నిలిపివేసింది. నేను నమ్ముతున్నా అది నా ద్వారక, అది మీ ద్వారక, అది మన ద్వారక. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే.